ఎందుకురా ఏడుస్తున్నావు? వాళ్ళు మనల్ని చంపేస్తారా? మనమే చచ్చిపోదాంరా. అలాగే చచ్చిపోదాంరా. భయమేస్తుందిరా. ట్రైన్ వచ్చేటప్పుడు కళ్ళు కాదురా, చెవులు మూసుకోవాలి. రే, అక్కడ ఎవరో ఏడుస్తున్నారా? రే, ఎవర్రా? చిన్న పిల్లోడ్రా. ఏదైనా కావాలంటే ఇవ్వండిరా.
అలాగే ఇస్తున్నాం, తొందరగా ఇరా, ఇవ్వురా.
ఇదిగోరా. రే చీమలు రా. రే పిల్లోని కొట్టేస్తున్నాయి రా. రే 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 తొందరగా చూడరా. రే వాడు ఏడు చేస్తున్నాడు రా. రే రే తొందరగా చూడరా. రే రక్తం రా. డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ గారు, డాక్టర్ చూడండి డాక్టర్.
లోపల ఉన్నారమ్మా.
ఎవరు మీరు? ఈ బాబెవరు?
మా తమ్ముడు సార్.
ఏమైంది?
చీమలు కుట్టాయి సార్.
నర్స్ తీసుకో.
డాక్టర్ గారు, మా తమ్ముడు.
డాక్టర్, తమ్ముడికి ఎలా ఉంది?
సరైన సమయానికి తీసుకొచ్చారా. ఇబ్బంది ఏం లేదు గాని వీడి కడుపులో ఒక్క పాల చుక్క కూడా లేదు. చాలా బలహీనంగా ఉన్నాడు. అమ్మెక్కడా?
మేము మీకు అబద్ధం చెప్పాం సార్.
అబద్ధమా?
మేము అనాథలం సార్. కాగితాలు ఏరుకుంటూ బ్రతుకుతాం. ఈ తమ్ముడు మాకు దొరికాడు సార్.
వెళ్ళి పాలు తీసురా.
అలాగే డాక్టర్.
మరి వీడిని ఏం చేద్దాం అనుకుంటున్నారు?
చావాలనుకున్న మమ్మల్ని బ్రతికించాడు సార్. మా ప్రాణాలు ఇచ్చైనా సరే వీడిని మేము కాపాడుకుంటాం సార్.
చదివించుకుంటాం సార్.
ముందుండి నడిపిస్తాం సార్.
కాగితాలేరా?
ఈ రోజు నుంచి కష్టపడి పనిచేస్తాం సార్.
సరే, అనాథలు అంటున్నారు కదా, ఈ రోజు నుంచి ఆ షెడ్లో ఉండండి.
ఇప్పటి వరకు వీళ్ల బ్రతుకు ఓ ప్రశ్న, వీళ్ల జీవితంలోకి వీడి రాకే ఓ సమాధానం.
నన్ను 5 ఏళ్ళు జైల్లో ఎత్తారా? ఇప్పుడు మిమ్మల్ని ఎవరు కాపాడతారా?
సార్ వద్దు సార్, చిన్న పిల్లాడు సార్.
తమ్ముడు, పారిపోరా, చంపేస్తారు, పారిపో తమ్ముడు.
రేయ్ తమ్ముడు పారిపోరా.
సార్, చిన్నోడా రౌడీ షీటర్ను పొడిచేశాడంట.
రేయ్ రామా, ఏంటమ్మా ఇది?
ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు, నేను పని చేస్తాను.
ఈ వయస్సులో?
ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు, నేను పని చేస్తాను.
అది కాదమ్మా,
ఈ రోజు నుంచి అన్నయ్యలు చదువుకుంటారు, నేను పని చేస్తాను.
ఈ పిల్లలు మీకేమవుతారు?
నిన్నటి వరకు నాకెవరూ లేరు సార్. ఇప్పుడు ఈ ఐదుగురు నా బిడ్డలు. ఆ నలుగురు మీ దగ్గర చదువుకుంటారు.
కె సుబ్రహ్మణ్యం. కే అంటే?
స్వామి, యుగమేదైనా కాలమేదైనా ప్రాంతమేదైనా గెలిచేది ధర్మమేని నువ్వే చెప్పావు. ఆ ధర్మానికి ఈరోజు ప్రమాదం వచ్చింది. ఆ ప్రమాదాన్ని ఢీకొట్టడానికి ఒకడు సమాధానంగా నుంచున్నాడు. తనెక్కడున్నా, తన ఎదురుగా ఎవరున్నా ధర్మమే నిలవాలి, వాడే గెలవాలి.
సమాధానం సమాధానం అని చెప్పి చావును వెతుక్కుంటూ వచ్చావు. ఇక్కడ ఈ రోజే నీకు సమాధి కట్టకపోతే నేను మగాన్నే కాదురా.
సరైన సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడేరా. నాకు నీలా సైన్యం లేదు, ఒంట్లో బెరుకు లేదు, చావంటే అస్సలు భయం లేదు. బై బర్త్డే డెత్ ని గెలిచొచ్చా? రా.
ఏమైంది?
ఏమైంది? ఏమైంది? ఏమైంది?
ఎందుకంట?
ఎందుకంట?
కలొచ్చిందిరా.
ఏం కల?
ఏం కలా?
ఎవరినో ఇస్తాను రా.
ఎవరినో నరికేసావా?
కల్లో.
గొడవలకెళ్ళనని మీ అన్నయ్యకి మాటిచ్చి నరికేసావా? ఆయనకిచ్చిన మాట ఏంటి? ఆయనకు నువ్విచ్చిన విలువేంటి?
వామ్మో, కలకు కూడా మాటలు విలువలా?
ఇదే ఇలా పగిలిందంటే వామ్మో వాడికెలా పగులుంటుందో.
కల్లో అని చెప్పాడుగా.
కల్లో అయినా క్రైమ్ క్రైమే.
హలో, ఈ క్రైమ్ జరగాలని కొబ్బరికాయ కొట్టి మరీ మొక్కుకుంది మీరే.
అబ్బో, నీ అరాచకాలకి మళ్ళీ మీ కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవాలు చేయడమా?
క్రైమ్ తను చేసి క్రీమ్ మనకి రాస్తున్నాడక్క.
ఉండు, మీ అన్నయ్యకి ఫోన్ చేస్తాను. ఇదిగో ఆయనే ఫోన్ చేశారు. హలో, ఉండు.
హలో, హాయ్ మా.
హలో.
హలో. హలో.
ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేను బానే ఉన్నాను, నువ్వు ఎలా ఉన్నావు?
ఎప్పుడు వస్తున్నారు?
నేను కౌంటింగ్ పని మీద ఢిల్లీ వచ్చాను.
ఆహా, సరే, ఓకేనండి.
వర్క్ ఫినిష్ చేసుకుని వచ్చేస్తాను. మీకు హెల్ప్ గా ఉంటారని తమ్ముళ్ళు ఇద్దరిని పంపించాను, వచ్చారా?
రాలేదే.
డాడీ వచ్చారు.
హాయ్ అక్షుకుటి, come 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 come. Hi అన్నయ్య.
ఇప్పుడే వస్తున్నారు.
హాయ్ రా. ఇల్లు అదిరిపోయింది.
ఫర్నిచర్ అంతా వచ్చేసింది. రామనే దగ్గరుండి చూసుకుంటున్నాడు.
ఓ, మరి వాడు ఇచ్చిన మాట మీద ఉన్నాడుగా?
ఇచ్చిన మాట మీద వాడు మీ తమ్ముడండి.
నా బంగారు.
సరే, మళ్ళీ మాట్లాడతానండి. చాలు చాలు.
Thank you వదినా. ఇవాళ నన్ను అన్న నుంచి కాపాడేసినందుకు నలుగురు వండేస్తే తినేసి పెట్టేస్తాను మీకు.
హలో, నువ్వే వెజిటబుల్స్ కట్ చేసి వంట వండి మా అందరికీ పెడుతున్నావు. లేకపోతే అన్నయ్యకి phone.
Vegetables cutting me? No way.
బాబు గారు, వాటిని నరకూడదు బాబు గారు.
ఎవరు చెప్పారు? నా కోత ఇలాగే ఉంటది.
నవ్వుకు.
Excuse me. Hi. Hi.
రండి.
Hi. My name is Sharanya. నన్ను ఇక్కడ అందరూ పింకీ అంటారు. Dad doctor, mom housewife. Me opposite హౌస్లోనే ఉంటాం మేము. Actually today is my birthday.
Oh, happy birthday.
Thank you. పబ్లో plan చేశాను, but drunk and drive problem అని క్లబ్ హౌస్కి షిఫ్ట్ చేశాను. ఈవినింగ్ పార్టీ, నా డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. It's little modern. I think me age వాళ్ళు చూసుంటారు, right? But come and enjoy.
అలాగే.
బాబు కుక్కు, నువ్వు కూడా వచ్చి భోంచేయమా. తిని వెళ్ళిపోకుండా డాన్స్ ఫ్లోర్ దగ్గర కాస్త క్లాప్స్ కొట్టి విజిల్స్ వేసి ఎంకరేజ్ చేయమా. మాకు కూడా ఎనర్జీ కావాలి కదా.
చాలా ఉంది దీనికి.
బాబు, కొంచెం మంచి డ్రెస్ వేసుకురామా. Don't miss the party. Sharp 7:30. Bye.
కోటి రూపాయల చెక్ లాంటి మా బాబు గారిని కుక్కు అంటదా? అసలు మీ ముఖం చూసి అది కుక్కోని ఎలా అంటది బాబు గారు? దాని కళ్ళలో కుంకుడుకాయ రసం పొయ్యా దాన్ని.
మన హైదరాబాద్ కొత్తగా వచ్చాం కదా, పాపకు తెలియదులే.
కొత్త ఏంట్రామా, నువ్వు రెడీ అవ్వు, పార్టీకి వెళ్దాం.
పోనీలే వదిరా, మనకి పార్టీలు ఎందుకు?
రామా, నువ్వు కుక్కు కాదు, జనాన్ని ఊపేసే కిక్ అని తనకి తెలియాలి.
అయినా మనకు బోలు పనులు ఉన్నాయి, పైగా నేను మంట కూడా చేయాలి.
రామా,
నువ్వు క్లాప్స్ కొట్టడం కాదు, దాంతో కొట్టించాలి క్లాప్స్.
నువ్వు విజిలేయడం కాదు, జనాల చేత విజిల్స్ వేయించాలి నువ్వు.
అంతే అంటారా?
అంతే.